అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు వరకు గల ఈ ఇయర్కి సంబంధించి పెండింగ్ బకాయిల చెల్లింపుల మీద మరో సంచలనం అయితే రావడం జరిగింది. సో పన్నెండు వేల కోట్ల బకాయిల జమ సంచలనీయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను చెల్లించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా అయితే ఉందండి. సో మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క హామీని నెరవేర్చకుండా ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సమస్యల పరిష్కారానికి సానుకూలత, ఆరు అంశాలపై ఉత్తర్వులు ఇచ్చిన అధికారులు, ఏపీ ఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు వెల్లడి. సో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి ఉద్యోగులు ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఏపీ ఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ పేర్కొన్నారు. గురువారం పట్టణంలో ఉదయానంద హోటల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించి ఆరు అంశాలపై చర్చించి సానుకూలంగా స్పందించారన్నారు. వెంటనే ఉత్తర్వులు కూడా అధికారులు ఇచ్చారని తెలిపారు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి ఉన్నాయన్నారండి. సో పెన్షనర్లకు కాంటమైజేషన్ త్రీ పర్సెంటేజ్, ఇంటి బాడుగులకు నాలుగు శాతం కోత విధించిందన్నారు. ఇక కూటమి ప్రభుత్వం పన్నెండు వేల కోట్ల పాత బకాయిలు అయితే చెల్లించిందన్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గల సరెండర్ లీవులకు బకాయిలు కూడా గత ప్రభుత్వం చెల్లించలేదని అన్నారు. ఇక ఇరవై ఐదు లక్షల కుటుంబాల ఉద్యోగుల కుటుంబాలకు కూడా సక్రమంగా వైద్య సేవలు అందడం లేదని, పేమెంటు అలాగే ఉద్యోగుల హెల్త్ కార్డులకు ఇన్సూరెన్స్ అనుసంధానంలో, నూతన వైద్యులను నియమించడంలో, సీలింగ్ పరిమితి పెంచడంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రమణ, ఉపాధ్యక్షుడు దస్తగిరి రెడ్డి, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జవహర్ పాల్గొన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క ఇష్యూస్ని ఏపీ ప్రభుత్వం క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. త్వరలోనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కూడా జమకు సంబంధించి షెడ్యూల్ కూడా జారీ చేయబోతున్నారు. సో మనకి న్యూ ఇయర్ కానుకగా కొత్త పీఆర్సీ కమిటీని నియమించే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయండి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలో కనీసం ఒక ఒకటి ఆర్ రెండు డిఏలైనా ఇచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share to your colleagues. Thank you.